మహేశ్వరం నియోజకవర్గం అమీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జిల్లెలగూడ చెరువు కట్టపై శనివారం జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. విగ్రహ కమిటీ అధ్యక్షుడు కార్పొరేటర్ పసునూరి భిక్షపతిచారి ఆధ్వర్యంలో జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఎనిమిదవ తరం వంశస్థులు ముని మనవడు శ్రీ శ్రీ వీరభద్ర స్వాముల వారిచే విగ్రహ ఆవిష్కరణ జరపగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, మాజీ స్పీకర్ మధుసూదనాచారి, ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి, జాతీయ బీసీ కమిషన్ మాజీ సభ్యులు తాళ్లోజు ఆచారి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మేయర్ చిరిగింత పారిజాత నరసింహారెడ్డి, మీర్పేట్ మేయర్ దుర్గా దీప్లాల్ చౌహాన్, టీపీసీసీ ప్రచార కమిటీ సభ్యులు సామిడి గోపాల్ రెడ్డి, విశ్వకర్మ జాతి యొక్క సీనియర్ నాయకులు, కమిటీ సభ్యులు, విశ్వకర్మ బంధుమిత్రులు, పెద్ద ఎత్తున స్వామివారి భక్తులు పాల్గొన్నారు.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ కార్పొరేషన్లో జిల్లెలగూడ చెరువు కట్టపైన జగద్గురువు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ పెద్దలు స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు, అదేవిధంగా చేవెళ్ళ ఎంపీ పార్లమెంటు సభ్యులు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు చెల్లా నరసింహారెడ్డి గారు, స్థానికేతర వాసులు చైర్మన్ గారు, మరియు అదేవిధంగా కంటెస్టెడ్ ఎమ్మెల్యే శ్రీరామ్ యాదవ్ గారు, మా విశ్వకర్మ జాతి ముద్దుబిడ్డ ఈ తెలంగాణ రాష్ట్ర తొలి శాసన సభాపతి మధుసూదనాచారి గారు, అదేవిధంగా కేంద్ర జాతీయ బీసీ కమిషన్ సభ్యులు మాజీ తల్లోజు ఆచారి గారు, మరియు ఇప్పుడే విచ్చేసిన మాజీ బీసీ కమిషన్ సభ్యులు చిట్టోజు ఉపేంద్రాచారి గారు, మరియు మా రాష్ట్ర సంఘ నాయకులు మధుసూదనాచారి గారు, మదన్మోహన్ ఆచారి గారు, లాలుకోట గారు, విశ్వ అన్ని కుల సంఘ నాయకులు గారు ఈరోజు ఇక్కడ విచ్చేయడం వారికి అందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతటి మంచి కార్యక్రమానికి మా కమిటీ వీరబ్రహ్మేంద్ర స్వామి కార్యవర్గం ఒక మూడు నెలలుగా కష్టపడి అందరం కష్టపడి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేసిన మా కమిటీ సభ్యులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన అన్ని కులాల వారికి, అన్ని కుల మతాలకు కుల మతాలకు ఆ రోజే నాలుగు వందల సంవత్సరాల క్రితమే అన్ని కులాలు ఒకటే, మానవత్వం ఒకటే, మనమంతా ఒక మా మానవుల ఒక హిందువులమని తెలియజేసిన మహానుభావుడు వీరబ్రహ్మం గారు. అలాంటి మహానుభావుడిని ఈరోజు మన కట్ట మీద కట్ట మీద చేసి ఆవిష్కరించుకొని ప్రజలకందరికీ ఒకటే ఆ స్వామివారి చెప్పిన కాలజ్ఞాన్ని మన రాబోయే తరాలకు పిల్లలకు అందరికీ తెలియజేయాల్సిందిగా, ఆ స్వామివారి బాటలో మనం అందరం నడ నడవ నడవాల్సిందిగా నడవాల్సిందిగా స్వామివారు ఇప్పుడే తరం యొక్క ఎనిమిదో తరం పీఠాధిపతి వీరభద్ర స్వాముల వారు ఆ వారి చేతి వారు ఇందాకనే వారు చెప్పి వెళ్ళారు. కనుక అందరూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు వీరబ్రహ్మం గారి కాలజ్ఞానము బోధనలు తన పిల్లలకు ప్రతి ఒక్కరికి తెలియాల్సిందిగా తెలియజేస్తూ వచ్చిన మీడియా మిత్రులకు, పేపర్లు అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జై.